ఒక ఆడపిల్లగా బ్రతకడం ఎంత కష్టమో తెలుసా? ఒక్క రోజు కూడా ఊపిరి పీల్చుకోలేవు. వచ్చాడు పెద్ద క్లాస్ట్రోఫోబిక్. పెళ్లికి ముందు అమ్మ నాన్న మాట వినాలి, పెళ్లి తర్వాత మొగుడు అమ్మ నాన్న మాట వినాలి, తర్వాత పిల్లల్ని కనాలి. ఆడపిల్ల పుడితే ఇంకా కంటూనే ఉండాలి. How does it matter? It just nine months per child. మా డ్రీమ్స్ ని, మా ఇష్టాల్ని పూర్తిగా దొబ్బించుకోవాలి. ఇంకా bus, college, auto, gym, mall ఎక్కడికి వెళ్ళినా సొల్లు కార్చుకుంటే చూసే కుక్కలే అసలు ఏం చూస్తారో కూడా అర్థం కాదు. ఇంకా కళ్ళతో చూడకుండుంటారే, వాళ్ళు గుంపులో చేరి చేతులకు పని చెప్తారు. ఐటమ్, ఫిగర్, మాల్, గుంట, ఏంటి బొమ్మలమా? ఇవన్నీ మేం వింటాం. అటు ఇటు చూస్తావేంటి? నన్ను చూడు. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండలో బయటకు వెళ్లాల్సి వస్తే పేరెంట్స్ ఏమంటారో తెలుసా? అమ్మ ఫుల్ స్లీవ్స్ చుడీదార్ వేసుకుని వెళ్ళు, లేదంటే అబ్బాయిలు ఏడిపిస్తారు అని. దానికి మేమేం చేయాలి? పాప్కార్న్ ల వేడికి బర్స్ట్ అయిపోవాలా? ఈ మధ్యమో కొత్త ట్రెండ్, ఫోన్ తో న్యూడ్ పిక్స్ తీయడం. Public service announcement, dear men, మా అమ్మాయిలకి మీ న్యూడ్ పిక్స్ చూసే ఇంట్రెస్ట్ అస్సలు లేదు. So zip it up. Social మీడియాలో ట్రోల్స్ చేస్తారు, స్లట్ అంటారు, మళ్ళీ అంటారు బ్లాక్ ఎందుకు చేసావు సిస్టర్? సో మిస్బిహేవ్ ఎవరు చేస్తారు? అబ్బాయిలు. ఎవరు వెంటపడి ఏడిపిస్తారు? అబ్బాయిలు. హరాస్ ఎవరు చేస్తారు? అబ్బాయిలు. కానీ ఇక్కడ ఎవరు ఫ్రీడమ్ దొబ్బింది? మా అమ్మాయిలది. సో అబద్ధాలు అడ్డం మాకేం సరదా కాదు. ఆ అబద్ధాలు చెప్తాం ఇంట్లోంచి బయటకు వెళ్ళడానికి. దాన్ని ఎలా అర్థం చేసుకుంటారు? మా క్యారెక్టర్ లూజ్ అనా? ఉన్నది ఒకే జీవితం, నచ్చినట్టు బ్రతికే హక్కు మాకు ఉంది.